Everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మనందరికీ ఆల్రెడీ తెలిసిన రెగ్యులర్గా మనం యూట్యూబ్లో అట్లీస్ట్ ఒక వీడియో అయినా సరే మనం ఎంసీక్యూ ఫార్మాట్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు మనం మోడర్న్ ఇండియన్ హిస్టరీ నేను ఆల్రెడీ పాలిటీ Current affairs అయితే చేయడం జరిగిందనమాట. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు కనుక కంప్లీట్ అంటే థియరిటికల్ క్లాసెస్ కావాలి అంటే మాకు హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ ఇలా థియరిటికల్ క్లాసెస్ కావాలి అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి. మీకు ప్లే స్టోర్లో Balu IQ యాప్ అందుబాటులో ఉంటుంది. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తున్నాం, ఆ లింక్ కనుక మీరు క్లిక్ చేస్తే కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో మీకు just hundred and ninety nine rupees నుంచి మీకు క్లాసెస్ అయితే మీకు అవైలబుల్ ఉంటాయి అనమాట. అంటే ఇండియన్ హిస్టరీ మీకు కంప్లీట్ కావాలనుకోండి, you can take it for hundred and ninety nine, bilingual explanation ఉంటుంది. అలాగే ఇండియన్ హిస్టరీ పాలిటీ కావాలనుకోండి, అది కూడా మీకు టూ నైంటీ నైన్కి ఉంటుంది. ఎకానమీ పాలిటీ హిస్టరీ అనుకోండి three hundred ninety nine, geography economy polity history అనుకోండి ఫోర్ నైంటీ నైన్. ఇలా ఏదైనా సరే సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో మీకు అందుబాటులో ఉంటాయి అనమాట. అండ్ కమింగ్ డేస్లో okay topic wise M C Qs explanation maybe start చేద్దాం అనుకుంటున్నాను. హిస్టరీ స్టార్ట్ చేయాలా పాలిటీ స్టార్ట్ చేయాలా అనేది ఆలోచిస్తున్నాను అనమాట. బట్ డెఫినెట్లీ మోస్ట్లీ ఈ మంత్లోనే స్టార్ట్ అవుతుంది అనమాట. అది కూడా మీకు బైలింగ్వల్ కోర్స్ ఉంటుంది. Okay, and coming to first question తీసుకుంటే ఫస్ట్ క్వశ్చన్, గాంధీ మరణించవచ్చు కానీ గాంధీ ఎప్పుడు బ్రతికే ఉంటారు అని పలికిన వారు ఎవరు? గాంధీయిజం. ఓకేనండి, గాంధీయిజం. గాంధీ మరణించవచ్చు కానీ గాంధీయిజం అనేది ఎప్పుడు ఓకే బ్రతికే ఉంటుందని ఎవరు చెప్పారంట? ఆప్షన్స్ చూద్దామండి. జవహర్లాల్ నెహ్రూ, చక్రవర్తి రాజగోపాలాచారి, భోగరాజు పట్టాభి సీతారామయ్య, సర్దార్ వల్లభాయ్ పటేల్ అండి. చూడండి ఇక్కడ ఆప్షన్ వచ్చేసి మనకి భోగరాజు పట్టాభి సీతారామయ్య అనమాట. సో మనందరికీ తెలిసిన గాంధీ గారు తీసుకుంటే ఓకే పట్టాభి సీతారామయ్య గారు వచ్చేసి మనకి nineteen hundred thirty eight Tripura ఎలక్షన్స్లో కూడా కంటెస్ట్ చేయడం జరిగింది అనమాట గాంధీ గారి సపోర్ట్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి సంబంధించి Suhash Chandrabose గారికి అగెనిస్ట్గా. అయితే ఆ ఎలక్షన్స్లో Suhash Chandrabose గారు గెలిచారు. ఓకే, కాకపోతే ఆ టైంలో గాంధీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారనమాట, ఈ ఎలక్షన్స్లో ఓడిపోయింది పట్టాభి కాదు నేను అని చెప్పేసి గాంధీ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫాక్ట్ ఏంటంటే గాంధీ గారికి ఫాలోవర్ అనమాట పట్టాభి సీతారామయ్య గారు. అలాగే భారత జాతీయ కాంగ్రెస్ చరిత్ర అనేటటువంటి పుస్తకాన్ని రాసింది కూడా మనకి ఎవరండి అంటే భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు రాయడం జరిగింది అనమాట. ఈయన ఆంధ్ర బ్యాంక్ యొక్క ఫౌండర్ కూడా. ఓకేనండి. సో ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే మనకి గాంధీ మరణించవచ్చు కానీ గాంధీయిజం ఎప్పుడూ బ్రతికే ఉంటుంది అనేది అనమాట స్టేట్మెంట్ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్, నెంబర్ ఆఫ్ టైమ్స్ మనకి ఎగ్జామ్స్లో ఈ క్వశ్చన్ అయితే రావడం జరిగింది. ఓకే రైట్, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, బందీ జవాన్ ఉద్యమ నాయకుడు ఎవరంట? బందీ జవాన్ అంటే leader of Bandi Jawan movement ఎవరంటే ఆప్షన్స్ చూద్దామండి. చంద్రశేఖర్ ఆజాద్, సచేంద్ర సన్యాలు, గోపీనాథ్ సాహ్ అండ్ జోగేష్ చంద్ర చటర్జీ అండి. మరి ఈ బందీ జవాన్ ఉద్యమానికి సంబంధించిన నాయకులు ఎవరంటే మనకి సచీంద్ర సన్యాల్ అండి యాక్చువల్లీ. ఓకేనండి. సో ఒకసారి చూద్దామండి సచీంద్ర సన్యాల్ గురించి మనం అబ్జర్వ్ చేసినట్లయితే Sachindra Sanyal founded the Hindustan Republic Association. Okay, ఈయన ఫై మనకి స్టార్ట్ చేసిందంటే మనకి హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ ప్రారంభించడం జరిగింది. అలాగే he was involved in the Ghadar conspiracy and sentenced to the life for his the involvement. Ghadar conspiracy అంటే గదర్ విప్లవం. మనందరం అబ్జర్వ్ చేసినట్లయితే గదర్ పార్టీ అనేది మనకి నైన్టీన్ హండ్రెడ్ థర్టీన్లో శాన్ ఫ్రాన్సిస్కోలో ప్రారంభమైంది మనకి. లాలా హర్దయాల్ ఫౌండర్ యాక్చువల్లీ దానికి. అయితే ఆ గదర్ ఉద్యమంలో పార్టిసిపేట్ చేశారు ఈయన యాక్చువల్లీ. అలాగే he was deported to Cellular Jail in the Andaman and Nicobar Islands and there he wrote a book called Bandi Jeevan. Bandi Jeevan అనే పుస్తకాన్ని అనమాట ఈయన రాయడం జరిగింది అనమాట. సో ఈ కాన్సెప్ట్ అనేది మనకి సచీంద్ర సన్యాల్ నుంచి వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, నెక్స్ట్ తీసుకుంటే ఓకే, గాంధీ సహాయ నిరాకరణ ఉద్యమం నిలిపివేయడంతో మనకి గాంధీ గారి సహాయ నిరాకరణ ఉద్యమం నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ నుంచి ట్వంటీ టూ వరకు చేయడం జరిగింది అనమాట. ఎప్పుడైతే చౌరా చౌరీ సంఘటన జరిగిందో ఆ తర్వాత అనమాట ఈ ఉద్యమాన్ని అయితే ఆపేసడం జరిగింది అనమాట. ఎప్పుడైతే చౌరా చౌరీ సంఘటన జరిగిన తర్వాత ఆపేశారో చాలా జరిగింది. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే స్వరాజ్ పార్టీ కూడా ఎస్టాబ్లిష్మెంట్ జరిగిందనమాట. మోతీలాల్ నెహ్రూ అలాగే మంచి మనకు వచ్చేసి స్టార్ట్ చేయడం జరిగింది నైన్టీన్ ట్వంటీ త్రీలో మనకి స్వరాజ్ పార్టీ కూడా స్టార్ట్ అయిందనమాట యాక్చువల్లీ. అలాగే ఇదే టైంలో ఉద్యమం కూడా స్టార్ట్ అయిందనమాట. ఓకేనండి. సో ఎవరు నిరుత్సాహపడకుండా ఈ బందీ జీవన మూవ్మెంట్ కూడా మనకి స్టార్ట్ అవడం జరిగింది అనమాట సచీంద్ర సన్యాల్ గారి నేతృత్వంలో. చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్. ఓకే, నెక్స్ట్ ఇంకా తీసుకుంటే మనకి ఇక్కడ ఢిల్లీ కుట్ర కేసులో నైన్టీన్ ట్వెల్వ్లో ఢిల్లీ కుట్ర కేసులో కూడా రాస్ బిహారీ ఘోష్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఢిల్లీ కాన్స్పిరసీ ఏంటంటే మనకి ఏదైతే వందే మాతరం మూవ్మెంట్ అనేది మనకి నైన్టీన్ నాట్ ఫైవ్ నుంచి నైన్టీన్ లెవెన్ వరకు జరిగిందో, నైన్టీన్ లెవెన్లో బ్రిటిష్ గవర్నమెంట్ ఒక అనౌన్స్మెంట్ ఇచ్చిందనమాట. ఏంటంటే కలకత్తా ఏదైతే బెంగాల్ డివిజన్ ఉందో ఆ బెంగాల్ డివిజన్ అనేది అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత వందే మాతర ఉద్యమం స్టార్ట్ అయింది, మనందరికీ తెలిసిన స్వదేశీ మూమెంట్. కానీ నైన్టీన్ హండ్రెడ్ లెవెన్లో ఏం జరిగిందంటే నైన్టీన్ హండ్రెడ్ లెవెన్లో ఏం జరిగిందంటే వందే మాతర ఉద్యమం అనేది ఆగిపోయింది. ఎందుకు? ఏదైతే బెంగాల్ పార్టీషన్ ఉందో దాన్ని క్యాన్సిల్ చేస్తున్నట్టు ప్రకటించింది బ్రిటిష్ గవర్నమెంట్. కానీ బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తారంటే అప్పటిదాకా క్యాపిటల్గా కలకత్తా ఉంటే దాన్ని వచ్చేసి ఢిల్లీకి షిఫ్ట్ చేశారనమాట. ఎప్పుడైతే అలా షిఫ్ట్ చేశారో అప్పుడు కోపం వచ్చింది, అప్పుడు అటాక్ చేశారనమాట. ఎవరి మీద? అప్పుడు వైస్రాయ్ మీద అటాక్ చేయడం జరిగింది అనమాట. సో అదే ఢిల్లీ కాన్స్పిరసీ కేసు అనమాట. తర్వాత బందీ జవాన్ సచీంద్ర సన్యాల్ రాసినటువంటి ఒక గ్రంథ, ఈ గ్రంథాలు విప్లవ కార్యకలాపాల కోసం రాయడం జరిగింది. సచీంద్ర సన్యాల్ ప్రవాసంలోకి పోయిన తర్వాత నైన్టీన్ ట్వంటీ ఫోర్లో ఉద్యమం ఓకే రహస్యంగా కొనసాగించిన వ్యక్తి జోగేష్ చంద్ర చటర్జీ. అంటే మీకు ఆప్షన్స్లో ఉన్న పాయింట్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఇక్కడ మీకు. ఓకేనండి. ఇందులో జాయిన్ అయినటువంటి మరో ప్రముఖ వ్యక్తి ఎవరంటే మనకి చంద్రశేఖర్ ఆజాద్ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, బ్రిటిష్ ప్రధానమంత్రి విలియం పిట్. విలియం పిట్ ఎవరంటే మీ అందరికీ తెలిసిన పిట్స్ ఇండియా యాక్ట్ వచ్చింది సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీ ఫోర్లో. ఓకే, ఇవన్నీ మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. Governor generals, viceroys, Indian National Congress, Moderates, Extremists, Gandhi అనే టాపిక్స్ అన్ని చెప్పిన దగ్గర నేను మీకు డేటా అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది డీటెయిల్గాను. అలాగే సాంస్కృతిక పునరుజ్జీవనం కూడా చెప్పడం జరిగింది. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రెవల్యూషన్ చెప్పాము. పోర్చుగీస్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే మనకి ఫ్రెంచ్ వాళ్ళ వరకు ఎలా వచ్చారు, భారతదేశాన్ని ఏ విధంగా ఆక్యుపై చేశారు అన్నది యుద్ధాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మోడర్న్లో మొత్తం. ఇన్ఫాక్ట్ మిడివల్, ఏన్షియంట్ మొత్తం కూడా చెప్పడం జరిగింది అనమాట.
అయితే ఇక్కడ ఆ స్టేట్మెంట్ కనుక అబ్జర్వ్ చేస్తే బ్రిటిష్ ప్రధానమంత్రి విలియం పిట్ ఎవరిని దివి నుంచి భూమికి వచ్చినటువంటి సేనాని అని చెప్పేసి పేర్కొన్నారంట. ఆప్షన్స్ చూద్దామండి. Warren Hastings, Robert Clive, Vansittart Vansittart and John Shore అండి. వీళ్ళు ఎవరి గురించి చెప్పారంటే రాబర్ట్ క్లైవ్ గురించి చెప్పడం జరిగిందండి. ఎందుకంటే రాబర్ట్ క్లైవ్ అనే వ్యక్తి లేకపోతే ఆల్మోస్ట్ అసలు బ్రిటిష్ గవర్నమెంట్ ఇక్కడ ఉండదు. ఎందుకంటే అంటే సెవెంటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్లో ప్లాసీ యుద్ధం గెలవడంలో క్రూషియల్ రోల్ ప్లే చేసిన వ్యక్తి అనమాట. అలాగే ఆంగ్లో కర్ణాటక యుద్ధాల టైంలో కూడా ఓకేనండి ఆయన క్రూషియల్ రోల్ ప్లే చేయడం జరిగింది. సో బ్రిటిష్ వాళ్ళ యొక్క రాజ్య స్థాపనకు పునాది వేసిన వ్యక్తిగా రాబర్ట్ క్లైవ్ అని చెప్తారనమాట యాక్చువల్లీ. అలాగే ఆర్కాట్ వీరుడు అని కూడా పిలుస్తారు రాబర్ట్ క్లైవ్ని. సో కాబట్టి ఈ విలియం పిట్ ఎవరైతే సెవెంటీన్ ఎయిటీ ఫోర్లో మనకు ఒక యాక్ట్ వచ్చిందంటే సెవెంటీన్ సెవెంటీ త్రీలో రెగ్యులేషన్ చట్టం వచ్చింది కదా, దాన్ని అప్డేట్ చేస్తూ సెవెంటీన్ ఎయిటీ ఫోర్లో కొత్త చట్టం తీసుకొచ్చారు, అదే పిట్స్ ఇండియా చట్టం. ఈ పిట్స్ ఎవరండి అంటే విలియం పిట్ అనే వ్యక్తి అనమాట, former Prime Minister of Britain అప్పటికి, కాబట్టి అతని పేరు మీద వచ్చింది. సో ఆయన ఇచ్చిన స్టేట్మెంటే మనకి ఈ రాబర్ట్ క్లైవ్కి సంబంధించింది అనమాట. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, అంబోయిన హత్యాకాండం జరిపినటువంటి యూరోపియన్స్ ఎవరంట? ఓకేనండి, అంబోయినా అనేది ఏంటంటే it's an island అనమాట యాక్చువల్లీ. ఈ ఐలాండ్ వచ్చేసి ఆల్మోస్ట్ మనం తీసుకుంటే ఓకే ఇండోనేషియాలో దాదాపు పదమూడు వేల ఐదు వందల ఐలాండ్లు ఉంటే అందులో ఇది ఒకటి అనమాట యాక్చువల్లీ. ఈ అంబోయినాలో జరిగినటువంటి హత్యాకాండ అనేది ఎవరి ద్వారా జరిగింది? పోర్చుగీస్, డచ్, బ్రిటిష్, ఫ్రెంచ్ అండి. ఇది డచ్ వాళ్ళకి సంబంధించిందండి. ఓకేనండి, అంబోయినా హత్యాకాండ అనేది డచ్ వాళ్ళు చేసింది అనమాట. డచ్ అంటే ఏంటంటే బటానియా వర్తకం అంటారు వీళ్ళని యాక్చువల్లీ. ఇక్కడ చూడండి, okay sixteen hundred twenty three ఫిబ్రవరిలో డచ్ వారు తమ కోటను తమ స్థావరాలను ఆక్రమించుకున్న నెపంతో పది మంది ఆంగ్లేయులను తొమ్మిది మంది జపాన్ వారిని హత్య చేశారనమాట. అంటే పోర్చుగీస్ వారిని, ఒక పోర్చుగీస్ వాళ్ళని హత్య చేశారు. ఎవరు చూడండి, మొత్తం పది మంది బ్రిటిష్ వాళ్ళని చంపేశారు, అలాగే ఒక తొమ్మిది మంది జపనీస్ని, అలాగే ఒక పోర్చుగీస్, మొత్తం దాదాపు ట్వంటీ మెంబర్స్ని చంపేశారనమాట యాక్చువల్లీ. ఓకే, సో ఈ అంబోయిన్ అనే ప్రాంతంలో జరిగిందనమాట ఇది యాక్చువల్లీ. సో ఈ అంబోయిన మసాకర్ అనేది ఎవరు చేశారంటే డచ్ వాళ్ళు చేశారండి. డచ్ వాళ్ళ యొక్క వర్తకాన్ని బటానియా వర్తకం అంటారు అనమాట యాక్చువల్లీ. ఓకే, సో చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు ఎగ్జామ్లో మనకి క్వశ్చన్ కూడా రావడం జరిగిందనమాట. సో నెక్స్ట్ చూద్దాం, ప్రబుద్ధ భారత్ మరియు ఉద్బోధన అనే వార్తాపత్రికలు నడిపింది ఎవరంట? ఓకే, ఇది చాలాసార్లు మనకి ఎస్ఎస్సి అవ్వచ్చు, ఆర్ఆర్బి అవ్వచ్చు, groups, okay especially group four కానీ గ్రూప్ త్రీ, మనకి ఇదివరకు పంచాయతీ సెక్రటరీ పేరుతో మనకి గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ పెట్టి పంచాయతీ సెక్రటరీ జాబ్స్కి అనమాట APPSC గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ పెట్టింది. ఓకే, సో అలాగే TSPSC లో కూడా తీసుకుంటే మనకి గ్రూప్ టూలో కానీ లేదా గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్లో కానీ ఈ క్వశ్చన్ అయితే నెంబర్ ఆఫ్ టైమ్స్ అడగడం జరిగిందనమాట. ఓకే, ప్రబుద్ధ భారత్ మరియు ఉద్బోధన పత్రిక ఎవరు అంటే చూద్దామండి. రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, దయానంద సరస్వతి, కేశవ చంద్రసేన్ అండి. స్వామి వివేకానంద. ఇది మనకి సాంస్కృతిక పునరుజ్జీవనం టాపిక్లో వస్తుంది. ఇది ఆల్రెడీ చెప్పాం మనం. సాంస్కృతిక పునరుజ్జీవనంకి వచ్చినప్పటికి ఫస్ట్ మన రాజా రామ్మోహన్ రావు గారి గురించి, కేశవ చంద్రసేన్ గురించి, అలాగే నెక్స్ట్ దేవేంద్రనాథ్ ఠాగూరు, అలాగే స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, దయానంద సరస్వతి వీళ్ళందరి గురించి మనం చెప్పుకుంటూ వెళ్తాం అనమాట యాక్చువల్లీ. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అది, అది కూడా మనం ఆల్రెడీ కవర్ చేయడం జరిగిందండి. ఇందులోంచి ఖచ్చితంగా ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ ఇస్తారు ఎప్పుడు కూడా హిస్టరీలో మనకి. సో ఈ రెండు ఎవరు ఏంటంటే మనకి స్వామి వివేకానందకి సంబంధించినటువంటి న్యూస్ పేపర్లు. సో వివేకానంద అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే eighteen hundred ninety three Chicago parliamentary sessions అనమాట.
అది కాక there are number of achievements అండి. ఈవెన్ రామకృష్ణ మిషన్ ఫౌండర్ కూడా మనకి స్వామి వివేకానంద అనమాట. సో మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం, ఇంకా ఫర్దర్ కూడా చాలా డిస్కస్ చేద్దాం స్వామి వివేకానందకి సంబంధించి. సో నెక్స్ట్ చూడండి, రైట్ చూడండి, పట్టీదారు యువక మండలి సభ్యులైనటువంటి కళ్యాణ్జీ మెహతా, కున్వర్జీ మెహతా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ప్రారంభించినటువంటి ఉద్యమం ఏంటి? పట్టీదారు యువక మండలి సభ్యులు ఎవరైతే ఉన్నారో గుజరాత్లో, ఓకే, బ్రిటిష్ వాళ్ళకి ఎగెనిస్ట్ అనమాట ఒక మూమెంట్ స్టార్ట్ చేశారండి. ఆ మూమెంట్కి ఓకే, ఆ మూమెంట్ అనేది ఎవరు అంటే ఆ మూమెంట్ని బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా స్టార్ట్ చేశారు. అది ఏ మూమెంట్, ఎందుకంటే అది తర్వాత వేరే టర్న్ తీసుకుందనమాట. చూద్దామండి ఒకసారి. బార్దోలి సత్యాగ్రహం, కేదార్ సత్యాగ్రహం, అహ్మదాబాద్ మిల్ సత్యాగ్రహం, చంపారన్ అండి. బార్దోలి మూమెంట్ అండి యాక్చువల్లీ. ఈ బార్దోలి సత్యాగ్రహం అనేది స్టార్ట్ అయిందనమాట. అయితే తర్వాత కాలంలో దీన్ని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగిందనమాట యాక్చువల్లీ. ఓకే, ఒకసారి చూద్దామండి బార్దోలి మూమెంట్ అనమాట, నైన్టీన్ ట్వంటీ ఎయిట్ గుజరాత్లో అనమాట. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే రైతుల మీద దాదాపు twenty two percentage extra tax వేసింది అనమాట. అంటే అప్పటికే డ్రాట్ సిచ్యువేషన్ ఉంది, కరువు సిచ్యువేషన్ ఉంది. కానీ దాన్ని ఆ టైంలో వాస్తవానికి ఏం చేయాలంటే ట్యాక్సెస్ తగ్గించాలి. బ్రిటిష్ వాళ్ళు అతి తెలివి ఏంటంటే ఇప్పుడు కరువు ఉంది కాబట్టి ట్యాక్సెస్ తగ్గించమంటారేమో కాబట్టి ముందే పెంచుతారు అనుకోండి. ఎగ్జాంపుల్, పెంచిన దాన్ని తగ్గించమని అడుగుతారు కానీ ఉన్నదాన్ని తగ్గించమని అడగరు. సో ఆ తెలివితో ఏం చేస్తారంటే ట్వంటీ టూ పర్సెంటేజ్ వాళ్ళు ఎక్స్ట్రా వేస్తారనమాట ట్యాక్స్. దీంతో అప్పుడు పట్టీదార్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉందన్నమాట. ఆ మెన్ ఆ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో కళ్యాణ్ మెహతా అండ్ కున్వర్జీ మెహతా, వీళ్ళు ఫస్ట్ టైం మూవ్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందనమాట. అయితే ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే గాంధీ గారు ఎలా దీనికి అసోసియేట్ అయ్యారంటే నైన్టీన్ ట్వంటీ టూలో గాంధీ గారు అరెస్ట్ అయ్యారు. ఎందుకంటే సహాయ నిరాకరణ అయిన తర్వాత గాంధీ గారిని అరెస్ట్ చేశారండి. ఇరవై ఎనిమిది వరకు ఆయనకి శిక్ష ఉందన్నమాట యాక్చువల్ జైలు శిక్ష. అయితే ట్వంటీ ఫోర్లో ఆయన బయటకు వచ్చారు. కానీ ఆయన ఏం చెప్పారంటే నా తలకి జైలు శిక్ష కంప్లీట్ అయినంత వరకు నేనే ఉద్యమంలో పార్టిసిపేట్ చేయనని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ టైంలో ట్వంటీ ఎయిట్లో ఆయన జైలు శిక్ష కాలం కంప్లీట్ అయిన తర్వాత ఇరవై ఎనిమిదిలో అనమాట ఈ ఉద్యమానికి సంబంధించి ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగిందండి. అప్పుడు ఓకే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి అనమాట ఈ మూమెంట్ని అనమాట ఎండోర్స్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో అయితే శాసనోల్లంఘన ఉద్యమం ఏదైతే సాల్ట్ సత్యాగ్రహం అది బార్దోలిలో స్టార్ట్ చేద్దాం అనుకున్నారండి. కానీ బార్దోలి సత్యాగ్రహాన్ని ముందు ప్రారంభించారనమాట. దీని తర్వాత వల్లభాయ్ పటేల్ గారికి అనమాట అప్పగించారు. చాలా ఇంపార్టెంట్, బార్దోలి సత్యాగ్రహం మీద చాలాసార్లు క్వశ్చన్ అడిగాడు మనకి ఎగ్జామ్లో. నెక్స్ట్ అండి, వైట్ మ్యూటిన్ అనేది ఎవరి కాలంలో జరిగిందంట అంటే శ్వేత తిరుగుబాటు అంటారు తెలుగులోని. ఈ శ్వేత తిరుగుబాటు అనేది ఎవరి కాలంలో జరిగింది? మనకేంటంటే సిపాయిల తిరుగుబాటు ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్లో జరిగింది. అది మనకి లార్డ్ క్యానింగ్ టైంలో జరిగింది కదా. చాలా మంది డల్హౌసీ అనుకుంటారండి. డల్హౌసీ టైంలో అది అది అంటే ఉద్రిక్త పరిస్థితులు వచ్చాయి యాక్చువల్లీ. ఓకే, ఎందుకంటే రాజ్య సంక్రమణ సిద్ధాంతం పెట్టడం ఇలాంటివన్నింటి వల్ల. బట్ ఆ తర్వాత వచ్చినటువంటి ఎవరైతే లార్డ్ క్యానింగ్ గవర్నర్ జనరల్ ఉన్నాడో ఆయన టైంలో ఎక్కువైంది అనమాట. మరి వైట్ మ్యూటిన్ అంటే ఏంటి? వైట్ మ్యూటిన్ అంటే ఏంటండి అంటే ఎవరైతే బ్రిటిష్ సిపాయిలు ఉన్నారో వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకి ఎగెనిస్ట్గా చేసిన మూమెంటే వైట్ మ్యూటినీ అనమాట యాక్చువల్లీ. సో ఇది ఎవరి కాలంలో జరిగిందంటే చూడండి, George Barlow, Lord Canning, Dalhousie, Dufferin and Minto అండి. ఇది కూడా లార్డ్ క్యానింగ్ టైంలోనే జరిగింది అనమాట. ఓకేనా. సో రెండు కూడా వైట్ మ్యూటినీ కానీ sepoy mutiny both were happen during Lord Canning.
లార్డ్ క్యానింగ్ చూడండి వైస్రాయ్గా ఉన్నప్పుడు ఇది జరిగితే అది వచ్చేసి మనకి గవర్నర్ జనరల్గా ఉన్నప్పుడు జరిగింది అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. చూడండి ఇక్కడ బ్రిటిష్ సైన్యం భారత్పై, ఓకేనండి, సారీ బ్రిటిష్ సైన్యం బ్రిటిష్ ప్రభుత్వంపై చేసినటువంటి తిరుగుబాటు అనమాట. ఇది యాక్చువల్లీ బ్రిటిష్ గవర్నమెంట్ బ్రిటిష్ వాళ్ళ మీద చేశారనమాట. ఎందుకంటే శాలరీస్ అవ్వచ్చు, వేరియస్ రీజన్స్ అవ్వచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ప్రెజర్స్ అవ్వచ్చు, బ్రిటిష్ గవర్నమెంట్ మీద వాళ్ళు ఫైట్ చేశారనమాట. సో ఇవండి ఈ రోజుకు సంబంధించినటువంటి క్వశ్చన్స్. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం మరిన్ని ఎంసీక్యూలు డిస్కస్ చేద్దామండి. మీకు పూర్తిగా థియరీ క్లాసెస్ ఇలాంటి డీటెయిల్డ్ అండ్ కాంప్రహెన్సివ్ ఎక్స్ప్లెనేషన్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లో, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అది జస్ట్ మీరు క్లిక్ చేస్తే చాలు, you can download our app in very simple manner అనమాట. ఓకే, సో తర్వాత మీకు హండ్రెడ్ అండ్ నైన్టీ నుంచి నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయి. ఇంకా కమింగ్ డేస్లో చాలా కంటెంట్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. Thank you so much all of you. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Wish you all the best.